ప్రభునందు ప్రియమైన వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. నేను ఒక విజయనగరంలో ఒక ప్రాంతంలోకి వచ్చాను. ఇక్కడ చాలా వేల ఇల్లులు ఉన్నాయి. ఆ ఇల్లులు చూసినప్పుడు నేను చాలా సంతోషించాను, ఆనందించాను. అయితే ప్రియమైన వాళ్ళారా, మరి క్రీస్తును నమ్మినటువంటి విశ్వాసాలు అందరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి ఇంట్లో ఎంతోమంది మరి ఎన్ని సంవత్సరాలు జీవించినా సరే ఇల్లులు విడిచిపెట్టి వారందరూ కూడా వేరే ప్రదేశానికి, వేరే స్థలానికి వెళ్ళిపోతారు. అయితే యేసు నమ్ముకున్నటువంటి భక్తులతో దేవుని వాక్యము ఇలాగ సెలవిస్తుంది. ఏమిటంటే సెలవు ఇవ్వడం ఏంటంటే, స్వయంగా యేసుప్రభు వారు చెప్పారు యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో శిష్యులతో, నేను పరలోకానికి వెళ్తాను, అక్కడ తండ్రి అంటే అనేకమైన నివాస స్థలాలు ఉన్నాయి, అక్కడ మీరు నివసించడానికి మిమ్మల్ని తీసుకెళ్ళని మరలా వస్తానని యేసుప్రభు వారు శిష్యులతో చెప్పారు. అంటే యేసుప్రభు వారి యొక్క భక్తులకు పరలోకంలోనూ మరి దేవుడు ఇల్లులు కట్టించి ఇవ్వబోతున్నారు. ఆ ఇల్లులంట బంగారం ఇల్లులని బైబిల్లో వ్రాయబడి ఉంది. తర్వాత రోడ్లు కూడా బంగారం అని బైబిల్లో వ్రాయబడి ఉంది. అక్కడ మీరు చూడండి, మరి ఏలియాకి దేవుడు అగ్ని రథాలను పంపించాడు. తర్వాత ఎలీషా ప్రార్థించినప్పుడు గెహజీకి కొండ మీద అగ్ని రథాలు, గుర్రాలు కనిపిస్తాయి. అంటే అక్కడ కూడా ఏమున్నాయంటే మరి అగ్ని రథాలు ఉన్నాయి, మరి అగ్ని గుర్రాలు ఉన్నాయి, బంగారం రోడ్లు ఉన్నాయి, బంగారం ఇల్లులు ఉన్నాయి. మరి యేసయ్య భక్తులకు అందరూ కూడా అక్కడ మంచి నివాసాలు, శాశ్వత నివాసాలు, దాచరిక నివాసాలను దేవుడు అక్కడ ఏర్పాటు చేశారు. ఈ సత్యాన్ని మీరు అందరూ తెలుసుకోవాలని యేసునామములో తెలియజేస్తున్నాను. గాడ్.